హాయ్ అండి, మా ఊరు పక్కన జరుగుతున్న ముత్యాలమ్మ తిరునాళ్ళకి వెళ్ళాము. ఈరోజు లాస్ట్ డే అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎంతమందికైనా పొద్దుటే సాయంత్రం భోజనాలు అనమాట. పొద్దుట అయితే వైట్ రైస్ ఇంకా కర్రీస్, ఇప్పుడు పలావ్ ఇంకా పెరుగు చట్నీ పెట్టారు, ఒక స్వీటు. జనం అయితే పెద్దలేరు. నాకు నచ్చింది, ఎందుకంటే ఎంతసేపు అయినా తిరగవచ్చు, ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు. మీకు ఎలా నచ్చుతుందో కుదిరితే కామెంట్ చేసేయండి. అలాగే ఒక లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, పడి ఉంటుంది అలా. ఇంకా నైట్ ఏదో ఒక ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. నిన్న జబర్దస్త్ టీం వాళ్ళు వచ్చారంట, ఈరోజు ఏదో ఆర్కెస్ట్రా పెట్టారు. జనమంతా ఇక్కడే ఉన్నారు ప్రోగ్రామ్ చూడడానికి. ఉండండి, మీరు కూడా చూసేద్దరు కానీ. ఇది ఏంటంటే కాంతారాలో సాంగ్ ఉంది కదా, అది చేశారు, చాలా బాగా చేశారు. గెటప్ అది అంతా బాగా చేశారు. లాస్ట్లో మళ్ళీ అంతా జనంలోకి వచ్చి ఆ నిప్పు పట్టుకుని పరుగులు పెట్టించారనమాట. అది రికార్డ్ చేయలేదు.